హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మీరు అన్నీ చూడొచ్చు. ఇది మనకి ఇవన్నీ మొత్తం ఇవి నెల్లూరు జుడిపి గూడూరు పొట్టేలు పిల్లలు అన్న. ఇవి మొత్తం ఇవి మనకు వచ్చేసరికి మనకి 62 ఉన్నాయి. 62 క్వాలిటీ పిల్లలు. ఏవి అయితే ఏ జబ్బులు గిబ్బులు అయితే ఏం లేవు, అన్నీ చూసినవే. ఈ దగ్గర వచ్చి చూసి తీస్తున్నాను వీడియో వచ్చేసరికి. ఇవి మనకి 62 మనకి ఎన్ని మంత్స్ ఉన్నాయి, కాస్ట్ ఏమి అని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి 62 వచ్చేసరికి మనకి దీంతో 3 to 4 months అనే పిల్లలు వచ్చి మనకి ఖచ్చితంగా ఒక 20 పిల్లల దాకా వస్తాయి. 3 to 4 months పిల్లలు. మళ్ళీ 4 to 5 months పిల్లలు ఖచ్చితంగా మనకి 42 అయితే వస్తాయి. దాంతో 5 మంత్స్ నుంచి 6 మంత్స్ పిల్లలు కానీ ఒక్కోటి రెండు అట్లా కలిసి ఉన్నాయన్నమాట, ఒక 5-6 పిల్లల దాకా. మళ్ళీ 4 to 5 అయితే ఖచ్చితంగా మనకి 40 పిల్లలు, 42. దాంతో ఒక అంటే 6 మంత్స్ ఒకటి రెండు అట్లా కలిసి ఉంటాయి ఆడాడ. ఇవి మనకి అన్ని మేతకి నీరుకి అంతా బాగా మేత మేసేవే, ఏవైతే ఇబ్బంది అయితే లేదు. దీంతో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఒక పిల్లని దాన్ని చూపిస్తాను మీకు. అంటే ప్యాచ్ లాగా పడినాయి. అది కానీ కొందరు చాలా మంది లైక్ చేస్తారు. ఆ పిల్లని మీకు చూపిస్తాను దాన్ని బట్టి. మరి ఇవి మేతకి నీరుకి బాగా ఏమీ ఇబ్బంది అయితే లేవు. ఇంకొకటి ఏమంటే ఇప్పుడున్న ఈ వర్షాకాలం సీజన్లో కాబట్టి ఇప్పుడు మనకి 4 మంత్స్వి అయితే అందరూ లైక్ చేస్తారు. ఎందుకంటే అవి అయితే కొద్ది కొమ్ము కొట్టింటాయి, వెయిట్ కానీ లైవ్ వెయిట్ కానీ కొంచెం సుమారు బాగుంటాయి కాబట్టి మేతకి కానీ ఏమి ఇబ్బంది ఉండవు అనేసి ఖచ్చితంగా అందరూ ఇవే పిల్లలు అడుగుతారు. ఇవైతే మన దగ్గర అయితే ఇప్పుడు 62 ఉన్నాయి. దీంతో 3 to 4 months పిల్లలు కానీ రెండు ఉన్నాయి. మిక్స్డ్ కట్టు ఉంది. ఇది ఎలా అయినా ఇస్తారనమాట. మీకు మిక్స్డ్ కట్టా కావాలన్నా ఇస్తాము, లేదు మాకి ఒక 4 to 5 months పిల్లలే కావాలా, 40 కావాలన్నా 40 ఇవ్వడం జరుగుతుంది. లేదా 3 to 4 months పిల్లలే కావాలా అన్న అవి 20 ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ రేట్ అనేది ఖచ్చితంగా మారుతుంది. దీంతో బ్లాక్ పిల్లలు వచ్చేసి 4 ఉన్నాయి, బ్రౌన్ వచ్చేసి 2 ఉన్నాయి, మిగిలినవన్నీ వైట్ పిల్లలే. పల్లా జాతికి సంబంధించి ఒక 7 పిల్లల దాకా ఉన్నాయి. <clears throat> మిగిలినవన్నీ ఒకే వైట్ పిల్లలే. చూడొచ్చు, మేత కానీ బాగా మేసే పిల్లలే. వీటిల్లో మనకి ఏవి కానీ మనకి చిన్న పిల్లలు అనేది పాల పిల్లలు అనేది లేవు, అంత పెద్ద సైజు పిల్లలే. అంత బాగా ఇవి బాగా మేసే చూడొచ్చు పిల్లలు క్లారిటీగా ఎంత సైజు ఉన్నాయి ఏమి అనేసి అంతా. ఇవైతే మనకి 40 పిల్లల పైన అంతా కొమ్ము కొట్టిండే పిల్లలే. ఇవైతే చిన్న పిల్లలు అయితే కాదు.
ఇది వచ్చేసి డిఫరెంట్ కలర్ అని చెప్పా కదా, ఇది మనకి కొద్ది ఒక డిఫరెంట్గా అంటే ఫేస్ దగ్గర మటుకు బాగా ఉంటుంది. కాళ్ళు గీళ్ళు ఎట్లా దృఢంగా పుట్టిండాయి అనేసి దానికి ఫేస్ చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. కాళ్ళు ఎంత లాంగ్గా పుట్టినాయి, లింగాలు కానీ ఫేస్ కట్ కానీ సూపర్గా ఉంది అది. మనకి ఇలాంటివి ఒక మూడేమో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో ఉన్నాయి ఇవి. ఇవి కొందరు బాగా లైక్ చేస్తారనమాట, షెడ్లో కానీ పెంచుకోవడానికి కానీ బాగుంటాయి అనేసి ఈ కలరే. ఇవే చాలామంది అడుగుతుంటారు. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర ప్రజెంట్ రెండో మూడో ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే వాటిని కాల్ చేయండి, ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి 3 to 4 months పిల్లలు అయితే మనకి 14,000గా చెప్తున్నారు. చెప్పడం అనేది ఫైనల్ కాదు. అదే 4 to 5 months పిల్లలు అయితే మనకి 16,700గా చెప్తున్నారు. ఇవి రెండు ఫైనల్ అయితే కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు కాల్ చేయండి. Thank you.